ఎవరో పెద్ద మనిషి ఈ మధ్య కాలంలో అన్నారు, మానవ సంబంధాలని మనీ సంబంధాలే. ఒక్కసారి మనీ సంబంధం దెబ్బతిన్నదో మానవ సంబంధాలకు విలువ ఉండదు, లెక్కపత్రం ఉండదు, ఎంతకైనా తెగిస్తారు అన్నారు. ఇంక గిది కూడా గాకోవకే చెందినట్లు కనబడుతుంది. జడ్చర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మీద రంగారెడ్డిగూడలో పోస్టర్ల కలకలం సృష్టించిన విషయంలో mahabubnagar జిల్లా పోలీసులు ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసిండ్రు. ఒక్కరు పరారులో ఉన్నారు. మావోయిస్టుల పేరిట లేఖపై రాజాపూర్ పోలీస్ స్టేషన్ నందు రంగారెడ్డిగూడ గ్రామం అయిన Chittanuri Eshwar Kumar son of late Jagadishwar ఫిర్యాదు మేరకు పదో తారీఖు ఒకటి నెల రెండు వేల ఇరవై ఐదు నాడు క్రైమ్ నెంబర్ ఎనిమిది బై రెండు వేల ఇరవై ఐదు three twenty nine three three fifty one two B N S case నమోదు చేసి విచారణ చేపట్టిండ్రు జడ్చర్ల సిఐ నాగరాజ్ గౌడ్. ఇంకా ఈరోజు పద్నాలుగు తారీఖు ఒకటి నెల రెండు వేల ఇరవై ఐదు నాడు కేసుని ఛేదించి నిందితులు A one Sheikh Rafiq at Balu son of late Jalal, A two Kummari Bhagavanthu son of late Venkataiah, A three Mohammed Shah Ali son of late Jalal Saab, A four Sheikh Taufiq son of Rafiq. A one నుంచి ఏ ఫోర్లు అందరి గ్రామం రంగారెడ్డి కూడా ఇంకా మండలము అరెస్ట్ చేయడం జరిగిందని ఎస్పీ మేడం ప్రెస్ మీట్ పెట్టింది. ఇంకా ఏ వన్ ఉన్న వ్యక్తి గతంలో అనిరుద్ రెడ్డి వెనకనే పనిచేసినట్లు తెలుస్తుంది. ఇంకా ఎం అనిరుద్ రెడ్డి వెనక ఉంటే ఏం ఉపయోగం లేదు, పైసలు వచ్చేటట్లు లేవని చెప్పి బీఆర్ఎస్ పార్టీలో చేరిండంట. ఇంకా గప్పటి నుంచి అనిరుద్ రెడ్డికి అగెనెస్ట్గా పనిచేస్తున్నాడు. ఇంకా పోయిన ఎలక్షన్లో ఎమ్మెల్యేగా అనిరుద్ రెడ్డి గెలవడంతో ఆయనకి ఇంకా కడుపులో మంట పెరిగిపోయింది. ఇంక ఎట్లయినా చేసి అనిరుద్ రెడ్డి పరువు మంట కలపాలనే ఉద్దేశంతోనే ఈ పోస్టర్లు షాద్ నగర్లో ప్రింటింగ్ చేసినట్లు జిల్లా ఎస్పీ మేడం ప్రెస్ మీట్లో తెలిపింది. ప్రెస్ మీట్లో ఎస్పీ మేడం ఏమన్నదో మీరే వినండి.
కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ కింద వచ్చేసి మొత్తం మ్యాటర్ అయిపోయిన తర్వాత లచ్చన్న దళం అనేసి ఒక లెటరు రెడ్డి మీద రాసి అక్కడ అంటించడం జరిగింది. దాంట్లో మెయిన్లీ ఏంటంటే ఆ ప్రస్తుతం ఉన్న జడ్చర్ల ఎమ్మెల్యే గారిని బెదిరించుకుంటూ అన్నీ కూడా రియల్ ఎస్టేటు అవన్నీ ల్యాండ్ గ్రాబింగ్ చేస్తున్నారు అనేసి ఆయనతో పాటు మరికొందరు నేమ్స్ ఆ ఊర్లో ఎవరైతే పొలిటికల్గా యాక్టివ్ ఉన్నారో వాళ్ళందరి పేర్లు పెట్టి ఆ పిటిషన్ అంటే ఆ లెటరు అక్కడ పేస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనకు టెన్త్ రోజు కంప్లైంట్ వస్తే ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేశాము. అది ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో మనకు కొంతమంది మీద డౌట్ఫుల్ అనిపించి ఇందులో మనకి ఎవరు ఎవరైతే ఏ వన్ షేక్ రఫీక్, ఇతను ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి. ఇతను అంతకుముందు మనకు ఎలక్షన్స్ ముందు ప్రస్తుత జడ్చర్ల ఎమ్మెల్యే గారు వెంబటే తిరిగేవాడు. దాని తర్వాత అతను అంటే ఆయనతో తిరగడం వల్ల నాకేమీ ఆర్థికంగా లాభం లేదు, నేను అనుకున్నట్లు జరగట్లేదు అనేసి అతను వేరే పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఫర్దర్గా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు గెలిచారు. అది మనసులో పెట్టుకుని అతని ఇమేజ్ని డ్యామేజ్ చేయాలి, ఊర్లో భయభ్రాంతులకి గురి చేయాలి ఆయన్ని ఆయన అనుచరులను కొంతమందిని అనేసి ఆ టార్గెట్ పెట్టుకొని ఈ పిటిషను మనకు షాద్నగర్ షాద్నగర్లో ఒక ప్రింటింగ్ ప్రెస్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకుని ఒక ముప్పై లెటర్ హెడ్స్ తయారు చేసుకొని ఒక లెటర్ హెడ్ మీద ఎవరైతే ఈ రఫీక్ ఉన్నాడో ఇతనితో పాటు కుమ్మరి భగవంతు అనేసి అతను కూడా సేమ్ విలేజ్, వీళ్ళిద్దరు కూడా ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి లెటర్ హెడ్ మీద ఈ ఇప్పుడు ఏదైతే ఆ మ్యాటర్ ఉందో ఆ కంప్లైంట్లో మనకు టెన్త్ రోజు రిజిస్టర్ అయిన ఎఫ్ఐఆర్లో ఆ మ్యాటర్ అంతా రాసి అక్కడ పేస్ట్ చేశారు. మనకు డౌట్ వచ్చి ఇతన్ని ఆ విచారించగా ఇది నిజం బయటకు వచ్చింది. ఇతనితో పాటు మనకు ఈ కుమ్మరి భగవంతు అండ్ వీళ్ళ బ్రదర్ ఎవరైతే ఆ రైటింగ్ ఎవరిదైతే ఉందో అతన్ని ముగ్గురిని కూడా మనము ఇప్పుడు రిమాండ్ చేస్తున్నాము. ఇది కాకుండా ఎవరి ద్వారా ప్రింట్ చేయించుకున్నాడు, ఎక్కడ ప్రింట్ చేయించుకున్నాడు, ఇంకా ఏమన్నా ఇంకా వేరే లెటర్స్ కూడా ఏమన్నా ఆల్రెడీ రాసి పెట్టుకున్నారా, ఇవన్నీ కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం పోలీస్ కస్టడీకి తీసుకొని చేయాల్సి ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పెండింగ్లో ఉంది. ఒకసారి వాళ్ళ ఏ గారు రాజాపూర్ ఎస్ఐ వాళ్ళ టీం అంతా కూడా కలిసి లాస్ట్ త్రీ డేస్ నుంచి, ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిని బెదిరించుకుంటూ ఏదైతే లేదో మన జిల్లాలో మావోయిస్టులు అనేసి మొత్తం not only M L A గారి పేరు మీద ఊర్లో కూడా ఒక అంటే చేశారు. దానికి సంబంధించి ఇలాంటివి ఎవరు కూడా చేయొద్దు, ఏ చిన్నది ఉన్నా కూడా చట్టపరంగా ఖచ్చితంగా mahabubnagar జిల్లా పోలీసులు చట్టపరంగా చర్య తీసుకుంటారు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ ఏవన్ ఎవరైతే ఉన్నాడో ఈ రఫీక్ మీద అంతకుముందు పరిగిలో ఒక మర్డర్ కేసు ఉంది, రాజాపూర్లో కూడా ఒక చీటింగ్ కేసు ఉంది. ఇది మొత్తం ఇంకో ట్వంటీ నైన్ అతని దగ్గర ఉన్నాయి. సో ఫ్యూచర్లో కూడా ఇంకా ప్లాన్ చేసే ఉద్దేశంతో ఉన్నాడని అనుకుంటున్నాం. సో ఇంకా ఫర్దర్ మనకు ఇంట్రాగేషన్లో కానీ ఇన్వెస్టిగేషన్లో కానీ తెలుస్తుంది.
ఫోటో తీసేయాలి ఫస్ట్ మనిషి. మార్చి పెడతాను. గతంలో ఎప్పుడైనా బెదిరించిందా మేడం? First time.
లేదు, ఫస్ట్ టైం. గతంలో ఒక మర్డర్ కేసు, ఒక చీటింగ్ కేసు ఉంది అతని మీద.
ఏ ముగ్గురు ఫేకే కదా మేడం?
ఇంకా ముందున్నారు కదా, ఇంకా
ఈ లచ్చన్న దళం అని చెప్పి ఇక్కడ మన జిల్లాలో కాకుండా ఎక్కడ సైడ్ అయినా ఉందా?
అసలు అది దళమే లేదు, అదే కదా చెప్తున్నాను. వాళ్ళు కావాలని ఊర్లో పొలిటికల్ గెయిన్ కోసం ఇదంతా రాశారు అనేసి. ఇంకా ఇప్పటికైతే ఇంతవరకే, ఇంకా ఫర్దర్ ప్రోబ్ చేస్తాం. తోటి ఎవరైనా సరే ఎవరినైనా బెదిరించినా ఇమ్మీడియట్గా లీగల్ యాక్షన్ తీసుకోవాలి.